నిన్న వెలుగొండ గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నా జగన్ మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా వెలుగొండ ప్రాజెక్టు కి సంబంధించి మీరు చెప్పినటువంటి మాటలు ఏవైతే అసత్యాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అడుగుతూ ఉన్నా ఇప్పటికే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాం ఏదైతే మీ ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల్ని మేము భరిస్తూ ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి తప్పులను కూడా మేము భరించాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడుగుతూ ఉన్న సూటిగా సమాధానం చెప్పాలి ఎందుకంటున్నానంటే ఏదైతే ఈవేళ పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి వెలుగొండ ప్రాజెక్టు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి ప్రాజెక్టు ప్రతి రిజర్వాయర్ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని కప్పిపుచ్చుతూ తన తప్పిదాలను ఇతరుల మీద నిటేసేటువంటి నీ విష ప్రయత్నాన్ని ఈ రోజు ప్రశ్నిస్తూ ఉన్నాం పత్రికా పురంగా అందులో ప్రధానంగా ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు కి సంబంధించి అడుగుతూ ఉన్నాం శ్రీశైలం బ్యాక్ వాటర్ లో ఆ యొక్క వెలుగొండకు సంబంధించినటువంటి టన్నల్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో అంటే ఈ వెలుగొండ ప్రాజెక్ట్ కి ప్రాథమికంగా ఉన్నటువంటి టన్నల్ హెడ్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పనులే వింగ్స్ అండ్ రిటర్న్స్ ఏవైతే ఆ రెగ్యులేటర్ పనులు పూర్తి చేయకుండా నీళ్లు వదిలితే రేపు టన్నల్కే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉండగా మరి కనీసం ఆ యొక్క పరిజ్ఞానం కూడా లేకుండా వెలుగొండకి నీళ్లు వెళ్దు అనేటువంటి మాట ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు చెప్తూ ఉంటే హాస్యాస్పదం కాదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నా